tdp అధినేత chandrababu naidu గారి గత పాలిటిక్స్ని, రాజకీయాల్ని అనలైజ్ చేసినట్టయితే ఆయన ఎక్కువగా అర్బన్ డెవలప్మెంట్పై ఫోకస్ చేస్తూ ఉంటారు. అయితే రెండు వేల పంతొమ్మిది తర్వాత జరిగిన పరిణామాలతో ఆయన ఏమనుకున్నారో లేకపోతే ఆయనకి ఎవరు ఎలాంటి ఇన్పుట్స్ ఇచ్చారో తెలియదు, కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ఆయన ప్రిపేర్ చేసిన మేనిఫెస్టో ఏదైతే ఉందో సంక్షేమంపై ఫోకస్ చేస్తున్నట్టుగా నాకు అనిపించింది. ఎందుకంటే chandrababu naidu గారు రెండు వేల పద్నాలుగులో సీఎం అయిన తర్వాత ఆయన ఎక్కువగా సంక్షేమ పథకాలు అమలు చేయలేదు. ఆ కారణంగానే చంద్రబాబు గారు ఓడిపోయారు అనే ఒక అనుమానం కూడా చాలామందిలో ఉంది టీడీపీ క్యాడర్లో. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు గారి మేనిఫెస్టో ఒకసారి మనం చూసినట్టయితే రైతులకి ఏడాదికి ఇరవై వేలు చొప్పున చంద్రబాబు గారు ఇస్తామని చెప్పి ప్రకటించారు. అలానే పేదలకి రెండు సెంట్ల ఇంటి స్థలం ఇస్తామని చెప్పి కూడా ప్రకటించారు. అలానే ఆడబిడ్డ నిధి కింద నెలకి పదిహేను వందల రూపాయలు కూడా చంద్రబాబు గారు ఇస్తామన్నారు. అలానే అలానే తల్లికి వందనం పేరుతో పిల్లలకి పదిహేను వేల రూపాయలు చొప్పున జమ చేస్తామని చెప్పి చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, మూడు గ్యాస్ సిలిండర్స్ ఫ్రీ పథకం ఏదైతే ఉందో ఇది కర్ణాటక, తెలంగాణ నుంచి ఇన్స్పైర్ అయినట్టు మనకు అనిపిస్తుంది. ఎందుకంటే కర్ణాటకలో, తెలంగాణలో ఈ ఫ్రీ బస్ స్కీమ్ అనేది చాలా సూపర్ హిట్ స్కీమ్. సో అక్కడ హిట్ అయింది కాబట్టి అది ఏపీలో అమలు చేయాలని చెప్పి చంద్రబాబు గారు భావించారు. అందుకే ఇది మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అలానే మూడు గ్యాస్ సిలిండర్స్ ఫ్రీ అనేది కూడా కర్ణాటకలో గ్యాస్ సిలిండర్స్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్లో మూడు గ్యాస్ సిలిండర్స్ ఫ్రీగా ఇస్తామని చెప్పి చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. సో ఓవరాల్ అనలైజ్ చేసినట్టయితే వైసీపీ హయాంలో ఏవైతే సంక్షేమ పథకాలు అమలవుతున్నాయో అవేవి కూడా మిస్ కాకుండా చంద్రబాబు గారు ఈ ఈసారి అమలు చేసే దిశగా ఆయన మేనిఫెస్టోలో ఈ పాయింట్స్ని పెట్టడం జరిగింది. సో ఎవరైతే అభద్రతా భావంతో ఉంటారో, ఎవరైతే మాకు సంక్షేమ పథకాలు ఒకవేళ టీడీపీ జనసేన వస్తే సంక్షేమ పథకాలు మాకు అందుతాయా అనే ఒక డౌట్ ఎవరైతే ఎక్స్ప్రెస్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఒక భరోసా ఇచ్చేలా, ఒక క్లారిఫికేషన్ ఇచ్చేలా టీడీపీ అధినేత చంద్రబాబు ఈ మేనిఫెస్టోని రూపొందించినట్టు మనకు అర్థమవుతుంది. సో ఓవరాల్గా ఇది టీడీపీ మేనిఫెస్టోపై మన అనాలిసిస్. వీడియో జర్నలిస్ట్ రాజాతో కార్తీక్ కోట, Oneindia Telugu, Hyderabad.